హాయ్ అండి, ఇవాళ ఆకాకరకాయ బొంత కాకరకాయ అంటారే, ఆ కర్రీ చేసే విధానం అండి. ఇది చాలా మంచిది షుగర్ పేషెంట్లకు కానీ ఎవరికైనా. మనం పోపు పెట్టేసుకొని దీంట్లో ఉల్లిపాయలు, కరివేపాకు, తాలింపులు అన్నీ పెట్టిన తర్వాత అవి బాగా మగ్గిన తర్వాత తగినంత పసుపు, దాంతోపాటు ఉప్పు. వావ్, వేడి వేడి బొంత కాకరకాయ కర్రీ రెడీ. ఆ కాకరకాయ కూడా అంటారండి, ఎందుకంటే మనం ఫ్రై చేసుకుంటే విటమిన్స్ పోతాయి, ఇలాగుండితేనే మంచిది. కొంచెం లైట్గా మునగాకు పౌడర్, అలాగే మన అవిసె గింజల కారపొడి అండి. దీంట్లో దగ్గరికి వచ్చేసింది చూసారా. అంటే మనం ఫ్రై చేస్తే విటమిన్స్ పోతాయండి. దీంట్లో ఇలాగా కా బాగా కాగిన పాలు పోస్తే ఇగురులాగా ఉంటుంది. ఫ్రై వేరే, ఇగురు వేరే. పాలు పోస్తే చాలా టేస్టీగా ఉంటుంది, విటమిన్స్ ఇందుట్లోనే ఉంటాయండి. వావ్, ఆకాకరకాయ కర్రీ రెడీ. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.